Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి georgette sarees and cut work combination sarees అండి. స్టోన్ ఉంటుంది, బోర్డర్లో అయితే కట్ వర్క్ డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. టోటల్ కూడా సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి అయితే కనుక ఇలాగ వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా కట్ వర్క్ డిజైన్ అనేది వస్తుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ కాంబినేషన్తో లైట్ కలర్ మ్యాచింగ్ అండి. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ కూడా మన ఛానల్లో టూ వీడియోస్ అనేది వస్తుంటాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియాలంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది light snuff combination and green ఫ్లవర్స్తో చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్ పలుపు పర్పుల్ కాంబినేషన్లా కనిపిస్తుంది చూడండి అండి. లైట్ కలరు చాలా బాగుందండి. ఇది క్లాస్గా ఉంటుంది. స్కై బ్లూ వచ్చింది. వచ్చేసి dark gold colour and red ఫ్లవర్స్తో ఎక్సలెంట్గా ఉందండి. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.